Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ వన్ నాట్ నైన్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పటికే టిఫిన్ హెవీ అయిపోయిందనుకుంటుంటే నువ్వు మళ్ళీ ఏదో తీసుకుని వస్తున్నావుగా, ఏంటో ఇక్కడ మీరు చేసి పెట్టేవి తెచ్చిపెట్టేది ఏదీ వద్దు అని చెప్పడానికి మనసు ఒప్పదు అంటూ నవ్వుతారు. ఇది మాత్రం నిజమే అండి, మీరు సరిగ్గా చెప్పారు అంటూ భర్తలకు వంట పాడతారు జానకి గారు. హహహ, ఇక్కడ మేము మీకు అంతలా మేము ఏం పెడుతున్నామని వదిన నువ్వు అన్నయ్య ఇలా అంటున్నారు అంటారు సరళగారు. మీరేం పెడుతున్నారో పెట్టే మీకు తెలియదులే, తినే మాకు మాత్రమే తెలుసు వదిన అని నవ్వుతూ హారిక తెస్తున్న ప్లేట్లో గ్లాసుల్లో ఏమున్నాయి అని తొంగి చూస్తారు జానకి గారు. అప్పటికే హారిక వాళ్ళ దగ్గరికి వచ్చి తనకు ముందుగా వాళ్ళ అత్తయ్య ఉండడంతో తీసుకోమన్నట్టుగా ప్లేట్ని ఆమె ముందు పెడుతుంది. ఆ గ్లాస్ని అందుకున్న జానకి గారు, ఓహో మజ్జిగనా, మజ్జిగ తెచ్చి చాలా మంచి పని చేశావు బంగారం. అసలే దోశ, పూరి, వడ, నాటుకోడి పులుసు అంటూ అన్నీ వేడి చేసే పదార్థాలే తిన్నాము. ఇలా అన్నీ వేడి వస్తువులు తిన్నప్పుడు చలువ చేసే మజ్జిగ లాంటివి తాగడం చాలా మంచిది. అందుకే బంగారం నువ్వంటే మాకు అంత ఇష్టం. నీకు ఎప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో అన్నీ చాలా బాగా తెలుసు. ఆలోచన విధానం చాలా చక్కగా ఉంటుంది అంటూ మేనకోడల్ని మెచ్చుకుంటారు జానకి గారు. ఆ మాటలు విన్న రఘురాం గారు కోడల్ని చూసి గర్వంగా ఫీల్ అవుతూ కొడుకు వైపు ఒకసారి చూస్తారు. అప్పటి వరకు తన తల్లి మాట్లాడిన మాటలు విన్న విహాన్ హారిక వైపు చూస్తూ, అబ్బబ్బా ఎంత తెలివైన దానివే నువ్వు, పది రూపాయలు కూడా విలువ చేయని మజ్జిగ గ్లాసులు తీసుకుని వచ్చి మా వారిని బుట్టలో పడేశావు. నిజమే, మా మమ్మీ అన్నట్లు నీ ఆలోచన విధానం చాలా బాగుంటుంది. ఎంతలా అంటే అంత కమర్షియల్గా, అంతేకాని వాల్యూస్ ఉన్న ఆలోచనలు కాదు అని తన మనసులోనే హారికాను తిట్టుకుంటూ ఉంటాడు. కొడుకు వైపు చూసిన రఘురాం గారికి తమ కొడుకు కోడల వైపే కళ్ళార్పకుండా చూడడం చూసి, అబ్బబ్బా నా కొడుకు ఒక్క రాత్రికి నా కోడలి ప్రేమలో పడిపోయినట్టున్నాడుగా, ఏదైతే ఏంట్లే, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండడమే కదా మాకు కావాలి అనుకుంటారు. తన అత్తయ్య మాటలకి అత్తయ్య వైపు ఒకసారి చూసిన హారిక చిరునవ్వునే సమాధానంగా ఇస్తుంది తప్ప నోరు తెరిచి ఒక మాట కూడా మాట్లాడదు. జానకి గారితో పాటు రఘురాం, సత్యం, సరళ గారికి కూడా ఇచ్చాక విహాన్ దగ్గరికి వెళ్ళపోతూ కంగారు పడుతుంది. ఇప్పుడు బావా ఇప్పుడు నేను ఇచ్చే మజ్జిగని తీసుకుంటారా, లేదంటే అందరిలో నన్ను అవమానిస్తాడా అని లోలోపల కంగారు పడుతూనే అందరికీ ఇచ్చి తన బావకి ఇవ్వకపోతే అందరికీ అనుమానం వస్తుంది అని ఏదైతే అది అవుతుందిలే అనుకుంటూ విహాన్ ముందుకు వెళ్ళి ప్లేట్ని అతని ముందు పెడుతుంది, గ్లాస్ తీసుకోమన్నట్టుగా చూస్తూ. అందరి ముందు సీన్ చేయడం ఇష్టం లేక మరియు తన మామ్ అన్నట్టుగా అన్నీ వేడి వస్తువులు తినడం వల్ల నిజంగానే ఎక్కడ వేడి చేసేస్తుందో అని భయంతో హారిక ఇచ్చిన మజ్జిగ గ్లాసుని తీసుకుంటాడు విహాన్. విహాన్ని ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా గ్లాస్ తీసుకోవడంతో హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది హారిక. అందరూ చల్లని మజ్జిగ తాగేసి గ్లాసులు పక్కన పెడతారు. సరే బావా, మరి ఇంకాస్త ఆలస్యం అవుతుంది, మేము బయలుదేరుతాము అంటూ సోఫాలో నుంచి పైకి లేస్తారు రఘురాం గారు. ఆయన వెనకే లేచిన జానకి గారు కూడా సరళ, సత్యం, హారికల వైపు వెళ్ళొస్తామన్నట్లుగా చూసి కొడుకు దగ్గరికి వెళ్ళి, బంగారం జాగ్రత్తగా ఉండు, ఇక్కడ ఉండడం నీకు కొంచెం కష్టమే, కానీ తప్పదు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవునానా, ఇక్కడ ఉన్న కొద్ది రోజులు ఎవరినీ బాధ పెట్టవద్దు ప్లీజ్ అని చిన్నగా అతనికి మాత్రమే వినిపించేలా చెప్తారు. తన మామ్ చెప్పిన మాటలకి అలాగే అన్నట్టుగా తల ఊపుతాడు విహాన్. బయలుదేరుతున్న జానకి గారికి పసుపు కుంకుమ పూలు పండ్లు చీర గాజులు పెట్టి పంపుతారు సరళగారు. రఘురాం జానకి గారు ఇంట్లో నుండి బయటికి వెళ్తుండగా వాళ్ళ వెనకే సరళ, సత్యం, హారిక, విహాన్లు కూడా వెళ్ళి జానకి రఘురాం గారికి బాయ్ చెప్పి వాళ్ళు వెళ్ళిపోయాక ఇంట్లోకి వస్తారు. మిగిలిన వాళ్ళందరూ ఇంట్లోకి వస్తారు ఒక విహాన్ తప్ప. అతను కాసేపు పెరటి వైపు తిరిగేసి వస్తాను అని చెప్తారు సరళగారికి. అల్లుడికి పెరడు నచ్చిందేమో అని మురిసిపోయిన సరళగారు అలాగే బాబు వెళ్ళు అని చెప్పారు. విహాన్ పెరటి వైపు వెళ్ళగా సరళగారు నేరుగా ఇంట్లోకి వెళ్ళి వంటింట్లోకి వెళ్తారు మధ్యాహ్న భోజనం ఏర్పాట్లు చేయడం కోసం. హారిక తల్లికి వంటలో సాయం చేస్తాను అని అడిగినా వద్దు బంగారం, కావాలి అంటే నువ్వు వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడు, విహాన్ బాబుకి కూడా ఇక్కడ ఎవరూ తెలియదు కదా, ఒక్కరే ఉంటే విసుగు వస్తుందేమో, నువ్వు కూడా బాబు దగ్గరికి వెళ్ళి సరదాగా ఏదైనా మాట్లాడు, అప్పుడు అల్లుడికి కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది, సరదాగా మన ఊరు విషయాలు చెప్పు, లేదంటే విహాన్ బాబుని అడిగి టౌన్లో విషయాలు తెలుసుకో, ఏవైనా సరే ఇద్దరూ కూర్చుని మనసు విప్పి మాట్లాడుకుంటూనే కదా ఒకరి గురించి ఒకరికి బాగా తెలుస్తుంది. ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ అంటూ దూరం దూరంగా ఉంటే మాట్లాడుకోవడానికి ఇబ్బందా ఇబ్బందిగా ఉంటుంది అమ్మ. ఇద్దరూ సొంత బాబా మరదలు అయినా సరే మీరు చిన్నప్పటి నుంచి దూరంగానే పెరగడం వల్ల ఇద్దరి మధ్య అంతగా చనువు లేదు కదా, అందుకే ఇలా ఏకాంతంగా ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఇద్దరూ చనువు పెంచుకోవాలి, అప్పుడే కదా మీ ఇద్దరి మధ్య బంధం బలపడేది అంటూ హారికాని బలవంతంగా ఇంట్లో నుండి పెరటి వైపు పంపిస్తారు.
మామూలుగా విహాన్ ప్లేస్లో మరొక ఎవరైనా ఉంటే నా తల్లి చెప్పిన మాటలు అన్నీ నిజమే, దగ్గరగా ఉంటేనే ఇద్దరి మధ్య చనువు పెరుగుతుంది. కానీ ఇక్కడ విహాన్ అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాడు. తన దగ్గరికి వెళ్ళడమే అతనికి నచ్చదు. తన మాటలు అంటేనే చిరాకు. అలాంటి మనిషి దగ్గరికి తను వెళ్ళి శాంతంగా ఉన్నా అతన్ని కూడా ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది. కానీ ఆ విషయాన్ని తన తల్లికి చెప్పలేదు కదా, అందుకే ఏమీ మాట్లాడకుండా మౌనంగా పెరటి వైపు వెళ్ళిపోతుంది హారిక. అప్పటికి పెద్దగా టైం కాకపోవడంతో పెరట్లో ఇంకా ఎండ పడలేదు. అందుకే విహాన్ చెట్ల మధ్యన అటు ఇటు నడుస్తూ ఉంటాడు. ఒకవైపు ఫోన్లో పాటలు పెట్టుకుని అటు ఇటు నడుస్తూ, వీళ్ళ ఇంట్లో ఏదైనా నాకు నచ్చే ప్లేస్ ఉంది అంటే అది ఒకటి మాత్రమే. కేవలం ఇక్కడ మాత్రమే ప్రశాంతంగా ఉంటుంది. నాకు తెలిసి ఇంట్లో కంటే ఈ చెట్ల మధ్యనే కొంచెం చల్లగా అనిపిస్తుంది అనుకుంటూ ఉంటాడు. ప్రశాంత వదనంతో పెదవుల మీద చిరునవ్వుతో అటూ ఇటూ తిరుగుతున్న విహాన్ని చూసిన హారికాకి తను అక్కడికి వెళ్ళి అతన్ని విసిగించడం ఇష్టం లేక విహాన్ దగ్గరికి వెళ్లకుండా కూరగాయల మొక్కల వైపు వెళుతుంది. ఈ పెళ్లి పనుల్లో పడి ఈ మధ్య ఆ మొక్కలకి సరిగా నీళ్లు పట్టకపోవడంతో కొంచెం మొక్కలు వాడినట్టుగా అయిపోయి ఉంటాయి. అలా వాడి ఉన్న మొక్కలను చూసిన హారికాకి కొంచెం బాధగా అనిపిస్తుంది. అయ్యో పాపం, వీటికి నీళ్లు సరిగా పట్టినట్టు లేదే, నేను కూడా గమనించనే లేదు అనుకుంటూ ఇంట్లో ఉన్న చిన్న తొట్టిలో నుంచి బకెట్తో నీళ్లు తీసుకుని వచ్చి మొక్కలన్నిటికీ పోస్తూ ఉంటుంది చిన్నగా. అటు ఇటు తిరుగుతున్న విహాన్ హారికాని, హారిక చేస్తున్న పనులని ఒక కంటితో గమనిస్తూనే ఉన్నాడు. దీనికి కూడా మా మమ్మీలాగా మొక్కల పిచ్చి ఎక్కువలాగుంది. ఓపిగ్గా అక్కడ నుండి నీళ్లు మోసుకుని వచ్చి మరీ పోస్తుంది. నేను ఇప్పటి వరకు దీనిని సరిగా గమనించలేదు, కానీ దీనిలో మా మమ్మీ పోలికలు కూడా ఉన్నాయి అనుకుంటాడు మనసులో. కాసేపటికి ఎండ రావడం మొదలవుతుంది. అప్పుడు విహాన్ తిరగడం ఆపేసి ఆ వేప చెట్టు కింద కూర్చుంటాడు. హారికాకి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. ఇంట్లోకి వెళ్తే వాళ్ళ అమ్మ అల్లుడు గారిని వదిలేసి ఎందుకు వచ్చావు అని అడుగుతుందేమో. అలా కాదని తన బావ దగ్గరికి వెళ్తే మళ్ళీ ఏం నాటకాలు ఆడడానికి వచ్చావని అడుగుతాడేమో అని టెన్షన్ పడుతూ చేతులు నలుపుకుంటూ ఉంటుంది అక్కడ. ఎండలో నిలబడి చేతులు నలుపుకుంటున్న హారికాను చూసిన విహాన్, దీనికి ఏమైనా పిచ్చా, ఎందుకు ఈ ఎండలో నిలబడి చేతులు తెగ పిసికేసుకుంటుంది, మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుందో మహాతల్లి అనుకుంటూ, ఏయ్ దాహంగా ఉంది, ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని కాస్త పెద్దగా చెప్తాడు. విహాన్ గొంతు వినగానే అటెన్షన్ మోడ్లోకి వచ్చిన హారిక ఇప్పుడే తెస్తాను అన్నట్టుగా తల ఊపి ఇంట్లోకి పరుగులాంటి నడకతో వెళ్తుంది. పరిగెత్తినట్టే వెళ్తున్న హారికను చూస్తూ, దీని వెనక ఎవరైనా తరుముతున్నారా ఏంటి, అలా రన్నింగ్ రేస్ చేస్తుంది క్రేజీ గర్ల్ అనుకుంటాడు.
ఇంట్లోకి వెళ్ళిన హారిక నేరుగా వంటింట్లోకి వెళ్ళి కుండలో చల్లని నీటిని వాటర్ బాటిల్లో పోసుకుని బాటిల్ తీసుకుని మళ్ళీ అక్కడ నుండి విహాన్ దగ్గరికి వెళ్తుంది. వాటర్ బాటిల్ని విహాన్ ముందు పెట్టి తీసుకోమన్నట్టుగా అతని కళ్ళల్లోకి చూస్తుంది హారిక. ఆమె చేతిలో నుండి వాటర్ బాటిల్ తీసుకున్న విహాన్ బాటిల్ మూత తీసుకుని వాటర్ తాగబోతూ లాస్ట్ సెకండ్లో ఆగి, ఏయ్ ఇందులో ఏమీ కలపలేదు కదా నువ్వు అని అనుమానంగా అడుగుతాడు. అలాంటి ప్రశ్న ఊహించని హారిక కళ్ళు పెద్దవి చేసి విహాన్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇప్పుడు విహాన్ అడిగిన ప్రశ్నకి హారిక నుండి ఎలాంటి సమాధానం వస్తుంది, ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe. Thanks for watching.